రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవితం. మనం ఈరోజు ఈ వీడియోలో Vijayawada లో ఉన్న ఐరన్ అండ్ స్టీల్ మార్కెట్ని అయితే చూడబోతున్నాం. ఇదైతే మనం గొల్లపూడి వైపు నుంచి వస్తున్నప్పుడు మహేంద్రనగర్ మార్కెట్ దాటిన తర్వాత ఇలా బ్యారికేడ్లు అయితే ఉంటాయి. స్వరంగం దగ్గరికి వెళ్ళేటప్పుడు మనకి లెఫ్ట్లో జోజీ నగర్ అనేది ఉంటుంది. Joji Nagar area iron and steel market area. ఇక్కడ ఏంటి అంటే మనకి హోల్సేల్లో చాలా తక్కువ ధరకు కాదు, మనం బయట మార్కెట్తో కంపేర్ చేసుకున్నప్పుడు ఉదాహరణకి మనకు మార్కెట్లో ఒక లక్ష రూపాయలు అయ్యే మెటీరియల్ ఇక్కడ మనకి ఎనభై ఐదు వేల నుంచి ఎనభై వేల రూపాయలు దొరుకుతుందన్నమాట. అంటే చిన్నగా ఒకటి అరా కొనుక్కునే వాళ్ళకి కాదు, పెద్ద మొత్తంలో కొనుక్కునే వాళ్ళకి ఇక్కడ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకి కూడా డైలీ ట్రాన్స్పోర్ట్ సర్వీస్ అనేది ఇక్కడైతే ఉంటుంది. సో ఇప్పుడైతే మనం లెఫ్ట్ టర్నింగ్ అయితే తీసుకుంటున్నాం. ఇప్పుడు ఈ లోపలికి వెళ్తున్నాం కదా, ఇదే Joji Nagar iron and steel market wholesale. ఇది వీడియోలో ఇవన్నీ చూసే ముందు కష్టపడి వీడియో చేసినందుకు ఒక లైక్ వేసుకుంటే నేను సంతోషిస్తాను కాబట్టి ఒక లైక్ అయితే వేయండి వీడియోకి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఎవరు మాత్రం నెంబర్ ఇవ్వమని మాత్రం అడగొద్దు. ఇది కనిపించే అన్నీ కూడా మనకి ఐరన్ అండ్ స్టీల్ అంటే అది ఇండస్ట్రియల్ కావచ్చు, లేదంటే ఇంటి నిర్మాణం కావచ్చు, లేదంటే షాపులకి చిన్న ఐటెం కాడ నుంచి పెద్ద ఐటెం వరకు, రాడ్లు కాడ నుంచి రేకుల వరకు, చిన్న ఊసల కాడ నుంచి పెద్ద ఊసల వరకు అన్ని మెటీరియల్ కూడా మనకి ఏరియాలో అయితే దొరుకుతాయి. మనకి ఐటెం ఏది కావాలి అనుకుంటే మనం ఒకటి అనుకుని వస్తాం, మార్కెట్లో అది అవైలబుల్ ఉందా లేదా అని మనం ఇక్కడ చెక్ చేసుకున్న తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ మార్కెట్లో కనిపించే అన్నీ కూడా ఐరన్ అండ్ స్టీల్ షాప్లో అయినప్పటికీ కూడా ఇక్కడ లేనివి కూడా వేరే చోట ఉంటాయి. ఎక్కడ ఏ మార్కెట్లో దొరుకుతుంది అనేది కూడా ఇక్కడ మనం షాప్లో వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు సమాచారం అయితే ఇస్తారన్నమాట. ఎందుకంటే ఇక్కడ వ్యాపారం అనేది ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో అయితే ఉంటుంది. అంటే వీళ్ళకి ఉన్న మార్కెట్ని అవతల వాళ్ళకి ఇస్తే అవతల వాళ్ళకు ఉన్న మార్కెట్ని వీళ్ళకి ఇస్తారు కాబట్టి మనకి ఒక ఐటెం ఇక్కడ దొరకకపోతే ఎక్కడ దొరుకుతారు అనేది కూడా వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏదైనా ఐటెం తీసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడికి వచ్చి చూసుకోండి. దయచేసి నెంబర్లు మాత్రం అడగొద్దు. నేను ఎవరిని ప్రమోట్ చేయట్లేదు. మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ అంటే అడిగారు నన్ను, నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం కనుక్కొని చెప్పడం వల్ల వాళ్ళు వచ్చి తీసుకుంటే వాళ్ళు సుమారు లక్ష రూపాయలు అయ్యే అయ్యే ఐటము వాళ్ళకి ఎనభై వేలు దాకా, అంటే ఒక ఇరవై వేలు పదిహేను నుంచి ఇరవై వేలు డిఫరెన్స్లో అయితే ఐటెం అయితే దొరికింది ఇక్కడ. సో ఇది కూడా హోల్సేల్ మార్కెటే కాబట్టి ఈ ఏరియా అంతా కూడా మనం చూపిస్తే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంలో అయితే నేను వీడియో చేయడం అయితే జరిగింది. సో ఇదంతా కూడా రకరకాల ఐటమ్స్, మొత్తం స్టీల్ అండ్ ఐరన్ అన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి అన్నమాట. ఇది ఒక చిన్న ఏరియా అయితే ఏం కాదు, చాలా పెద్ద ఏరియా. ఇక్కడ Vijayawada లో హోల్సేల్ మార్కెట్ అంటే అన్నీ కూడా చాలా పెద్ద ఏరియాలోనే మనకు దొరుకుతాయి. ఏంటంటే చిన్న చిన్నగా ఏదో అరాకొర అక్కడొక షాపు అక్కడొక షాపు అలాగైతే ఏముండవు. ప్రతిదీ కూడా పెద్ద పెద్ద గొడౌన్స్ ఉంటాయి, పెద్ద పెద్ద షాపులు ఉంటాయి. అక్కడ పక్క పక్కనే మనకి చాలా చాయిస్ అనేది ఎక్కువ ఉంటుంది అన్నమాట Vijayawada మార్కెట్లో ఎప్పుడూ కూడా. అది ఏ ఐటెం అయినా తీసుకోండి మీరు, ఫుడ్ ఐటెం అయినా కావచ్చు, లేదంటే రా మెటీరియల్ కావచ్చు, అన్నీ కూడా మనకి అంటే నేను చూపించిన ఏరియాలో మాత్రం ఖచ్చితంగా ఒకటి కాదు అనుకుంటే చాయిస్ పక్కనే ఉంటుంది మనకి. చాలా దూరం, చాలా చోట్ల ఏంటంటే ఇక్కడ కాదనుకుంటే ఇంకో దానికోసం చాలా దూరం వెళ్ళాలి. కానీ Vijayawada లో అయితే ఆ పరిస్థితి అయితే ఉండదు. ఇక్కడ నుంచి మనకి రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా డైలీ ట్రాన్స్పోర్ట్. చాలామంది ఏంటంటే ఇక్కడ నుంచి ఒక ఐటెం తీసుకున్నాము అంటే కనుక దాన్ని మనం తీసుకెళ్ళాలంటే చాలా పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుంది కదా అన్న ఆలోచనలు అయితే ఉంటారు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే Vijayawada మార్కెట్లో ఒక ఎయిర్ కంప్రెసరు, ఒక మోటార్, కొన్ని సామాను మేము తీసుకున్నాం. అదే దాన్ని Vijayawada నుంచి అత్తిలి దగ్గర ఆరవెల్లి మా నాన్నమ్మగారు ఊరు పంపించాలి అంటే మా తమ్ముడు తీసుకున్నప్పుడు అది ఒక ఐదు వేల నుంచి ఆరు వేల దాకా ఖర్చు అయ్యే పరిస్థితి. కేవలం ఐదు వందల యాభై రూపాయలతో డైలీ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళిపోయింది. అంటే మనకి రాష్ట్రం నలుమూలలకి ఇక్కడ నుంచి రోజు ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూనే ఉంటుంది. నైట్ టైం అయితే అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో మా రిలేటివ్స్ తీసుకున్నారని చెప్పని, వాళ్ళు వచ్చి ఐటెం చూసుకుని శుభ్రంగా ట్రైన్కి వచ్చారు పాలకొల్లు నుంచి, ఐటెం చూసుకున్నారు, మనీ పే చేశారు, అడ్రస్ ఇచ్చారు, వెళ్ళిపోయారు. అవి ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకి మర్నాడు లేదంటే మర్నాడు సాయంత్రానికి పాలకొల్లు చేరిపోయినాయి. అంటే ఈ రకంగా ఉంటుంది ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అనేది. ఇక్కడ చూస్తారు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ లారీలే, ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించింది మన లెఫ్ట్లో ముందు ఒకటి చూస్తాం. ఇక్కడ అంటే ఎగుమతులు దిగుమతులు నిత్యం జరుగుతూనే ఉంటాయి. చాలామందికి డౌట్లు ఏంటంటే తీసుకుందాం అనుకున్నప్పుడు ట్రాన్స్పోర్ట్ అని ఇస్తే ఐటెం వస్తుందా లేదా, ఇటువంటి చాలా డౌట్లు ఉంటాయి. అందుకని కొంచెం వివరంగా అయితే నేను చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ఇంకో విషయం ఏంటంటే చిన్న మొత్తంలో తీసుకుంటే, నేను ముందే చెప్పాను, నేను చిన్న మొత్తాల్లో తీసుకునేదానికి భారీగా మనకి మార్జిన్ ఉంటుందా అంటే మాత్రం ఉండదు. పెద్ద మొత్తంలో తీసుకున్నప్పుడే, ఎందుకంటే షాపుల వాళ్ళు కూడా మనం చిన్న మొత్తంలో తీసుకున్నప్పుడు మళ్ళీ మార్జిన్ అనేది మారిపోతూ ఉంటుంది. స్టార్టింగ్లో నేను బ్యారిగేట్లు ఒక రోడ్డు చూపించాను కదా, మళ్ళీ ఇది తిరిగి లోపల నుంచి ఒక రౌండ్ వేసినప్పుడు తిరిగి ఆ రోడ్డుకి అయితే వచ్చింది. అంటే బ్యారిగేట్లు కొంచెం ముందు ఉన్నాయి, ఇక్కడైతే నేను కొంచెం ముందుకైతే వచ్చాను. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా స్టీల్కి సంబంధించినవి. మళ్ళీ నేను లెఫ్ట్ టర్నింగ్ తీసుకుని మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోతున్నాను. అంటే ఈ ఏరియా లోపల చూపించాలన్న ఉద్దేశంలో మళ్ళీ లోపలికైతే వెళ్తున్నాను. ఇక్కడ చూసుకుంటే పెద్ద పెద్ద షీట్లన్నీ కూడా మనకి రోడ్డు మీద అయితే వేస్తున్నారు. అది చాలా లెంతీగా ఉన్న, అంటే మందం అనేది చాలా ఎక్కువగా ఉన్న షీట్లన్నీ కూడా ఇక్కడ రోడ్డు మీద అయితే వేస్తారు. ఈ రకంగా అయితే Vijayawada wholesale market iron and steel సంబంధించింది మనకి ఇలా ఉంటుంది. చిన్న చిన్న మొత్తాలు తీసుకున్నప్పుడు మాత్రం మనం పెద్దగా అయితే తేడా ఉండదు. కొంచెం పెద్ద అంటే ఇల్లు కట్టినప్పుడు కావచ్చు, లేదంటే ఇంకేదైనా షాపుకు సంబంధించింది కావచ్చు, పెద్ద మొత్తాల్లో మనం సరుకు తీసుకున్నప్పుడు మనకి మంచి లాభసాటిగా అయితే ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ లేకపోతే బాధపడాలి, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఐటెమ్ ఒకటి అంటే చాలా దూరం నుంచి వచ్చాం కదా, ఇక్కడ ఐటెం దొరక్కపోతే ఏంటి పరిస్థితి అనేది ఆలోచనే అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా వందల సంఖ్యలో షాపులు ఉంటాయి, అదేవిధంగా గొడవలు ఉంటాయి. కాబట్టి మనకి ఒక ఐటెం ఇక్కడ కాకపోతే ఇంకో చోటైనా దొరుకుతుంది. ఇక్కడ వీడియోలో మనం చూసుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఈ ట్రా డైలీ ట్రాన్స్పోర్ట్లు కావచ్చు, షాపులు కావచ్చు, గొడౌన్స్ కావచ్చు, అన్ని రకాలు అనేది మనకి ఇక్కడ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు కూడా లోపలే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనం అంటే నేను ఈ వీడియోలో అయితే ఏ షాప్కి కానీ ఎవరిని కానీ ప్రమోట్ అయితే చేయట్లేదు. కాబట్టి నేను ఎవరి కాంటాక్ట్ నెంబర్స్ అయితే నేను ఇక్కడ ఇవ్వట్లేదు. నేను ఓవరాల్గా ఈ ఏరియా చూపిస్తే ఒక రౌండ్ మాత్రమే వేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఏమన్నా సమాచారం కావాలి అనుకుంటే, అంటే అడ్రస్ లాంటిది ఎక్కడన్నా కావాలి అనుకుంటే కనుక కింద అయితే మనకి కామెంట్ అయితే చేయండి. అంతేకాని కాంటాక్ట్ నెంబర్స్ అయితే నేను ఎవరీ ఇవ్వలేను, అది ముందే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎవరిని ప్రమోట్ చేయట్లేదు. అక్కడికి ఇచ్చిన తర్వాత వాళ్ళకి అక్కడ ఐటెం మీద ఉందో లేదో ఫోన్లు చేస్తే చెప్పే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా మనం వెళ్ళి మాట్లాడుకుంటే వాళ్ళకి మనకు అదనపు సమాచారం కూడా ఇస్తారు. అంతేగాని ఫోన్ చేసి నాకు అది చెప్పండి ఇది చెప్పండి అంటే Vijayawada మార్కెట్లో అది నడదు. చాలామంది ప్రత్యేకంగా షాప్ చేయొచ్చు కదా అని అడుగుతారు. అలాగా వీళ్ళకున్న వ్యాపారం చూసుకుంటే వీళ్ళకి సరిపోతుంది. ఎవరో వచ్చి ప్రమోట్ చేయాలి అట్లాంటి పట్టింపులు అట్లాంటి ఆసక్తులు అనేది Vijayawada మార్కెట్లో నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది శాతం కనిపించదు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీకు అందించడానికి నేనైతే ప్రయత్నిస్తాను. మనమైతే రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. రోడ్డు భద్రత అంటే బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్, రోడ్డుకి ఇరువైపులా ఉన్న సైన్ బోర్డులు ఫాలో అవుతూ జర్నీ చేయడం. హెల్మెట్ పోలీసుల కోసం కాదు.